సముద్రం చేప కావాలంట, పోనాయన తీసుకురా బిడ్డ తినని పాపం.
మా ప్రేమలు ఎక్కువ పొంగిపోతున్నాయి కానీ నీకు నా మీద.
లవ్ రా లవ్.
లవ్వా? చేపలు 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 చేపలు. కొంచెం అన్న విశ్వాసం ఉండాలి మనిషికి. అంత కమ్మగా వండి పెడితే తిని తిని అంత పొట్ట పెంచి ఇట్లా తిరుగు ఇట్లా తిరుగు ఇప్పుడు ఈ ఈ పుట్ట తిరుగు.
తిని మళ్ళీ కౌసు తింటలే నన్ను రోజు రెండు జొన్న రొట్టెలు చేసిస్తున్నా.
నీకేం కావాలన్నీ తెలుసు. ఏ ఏ ముసి ముసి నవ్వులు ముసలోడి
తండ్రి కాదు కొడుకు.
అట్లా అట్లా జోకే. అమ్మ ఎన్నిసార్లు చెప్పాలి ఇది ఎంత బాగుందని. నిజంగా ఉంది. ఏ ఎప్పుడా సీరియల్ ఏం చూస్తావు నాయన, సినిమాలు చూడొచ్చుగా,
సీరియల్ గురించి నీకేం తెలుసురా కిదేబే?
నీకు బాగా తెలుసు కాబట్టి.
సీరియల్ సంగతి ఏమో కానీ చేపలు తీసుకురా బిడ్డ.
చేపలు తెస్తే నాయన తినడు కానీ
పుట్టినప్పటి నుంచి నీ కొండి పెట్టి నాయన కొండి పెట్టి ఇంక నేను అడిగింది నాకెన్నడు తెచ్చి పెడతావు?
సెంటిమెంటుతో కొట్టావురా.
ఆయన తినకుండా మనం ఒక్కరం తింటే ఎట్లుంటుంది?
నాయన ఎప్పటి సందో తినుకుంటూ వస్తుంది, ఇప్పుడు కాదు.
ఆమెకు చేపలు కావాలంటే ఏంది కథ?
అది తింటా అంటుంది కదరా, ఎందుకట్లా చేస్తావు, తీసుకురా రాదు.
ఓ అమ్మ ఇది ఇంకా ముద్దుగుంది, నేనేం చేసినా నువ్వు తినవని నేను అడుగుతా, నా మీద పడుతురు.
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
నేను ఏదో ఒకటి చేసుకుని తింటా పట్టవు, లేక లేక అడుగుతుంది ప్రేమతోటి.
ఇవి కాదు మళ్ళీ ఇట్టట చేపలు కావు, సముద్రం చేప తీసుకురా నాకు బాగుంటుంది.
అమ్మా సముద్రం చేప కావాలంట, పోనాయన తీసుకురా బిడ్డ తినని పాపం.
సముద్రం చేపలకి ఇప్పుడే దొరుకుతాయి. మా ప్రేమలు ఎక్కువ పొంగిపోతున్నాయి కానీ నీకు నా మీద.
లవ్ రా లవ్.
లవ్వా? ఏడుంటాయి చేపలు?
చేపలా ఇవాళ మియాపూర్లో మార్కెట్ సాగుతుంది. నీకు సముద్రం చేప ఏ చేప కావాలంటే ఆ చేప దొరుకుతుంది, తీసుకురా.
సముద్రం చేపలు ఉంటాయి, చెరువు చేపలు అట్లా.
చెరువు చేపలు ఉడుకుంటాయి.
నీకు సముద్రంది కావాలి.
నాకు సముద్రం చేప అనేది
సర్లే ఆడికి పోయి ఏడ ఏది మంచిగా ఉంటే అది తీసుకొని వస్తా.
తీసుకురా.
ఎంత ఉంటాయి రేటు?
రేట్ ఎంత ఉంటాయి? రెండు వందల ఇరవై, రెండు వందల యాభై ఉంటాయి కేజీ.
బేరాలు ఆడొచ్చా ఆడ?
అడగచ్చు, తప్పేముంది. మనం కొనే వస్తువా మనం అడిగి కొనుక్కోవాలి.
నువ్వు తెస్తావు పోయి,
నేను తెలియను, నువ్వే పోయిరా.
ఇంక నువ్వు సీరియల్ చూసుకోవాలా?
అవు.
నువ్వు మొత్తానికి చెడగొట్టినావు నాయన నా సీరియల్ పెట్టి పెట్టి. నువ్వు చూసింది కాక ఇప్పుడు ఆయన చూడవంటున్నావు.
ఇప్పుడు చెరొకటి అయితే కరెంట్ బిల్ కాలేదురా.
ఏంది ఆయన ఒకటి నువ్వు ఒకటి చూస్తేనా? మంచిగా ఉంది పో కథ. రెండు కేజీలు బాగుంటాయి కదా కర్రీకి.
ఓకే, మంచి మంచివి. అది ఎట్లా క్లీన్ చేస్తారు? అవునా? ఎంత కేజీకి థర్టీ తీసుకుంటారా?
ఈ మొన్నట్లో పెద్ద సైజు, మామూలుగా అయితే కేజీకి ఎనిమిది వస్తాయి.
ఓకే.
కాకినాడలో కేజీకి ఆరు దూకుతాయి.
కానగంతలు తీసుకున్నాము. కేజీ రెండు వందల యాభై రూపాయలు. క్లీన్ చేసినందుకు ఒక ముప్పై రూపాయలు తీసుకున్నారు. మేము రెండు కిలోలు తీసుకున్నాం. రొయ్యలు కూడా తీసుకున్నాం, సముద్రం రొయ్యలు తీసుకుని పోదాం. రారి. ఎంత అన్నారు అవి కేజీ?
నాలుగు వందలు.
నాలుగు వందలు. తక్కువేం రాదా?
మూడు యాభై వస్తుంది లాస్ట్. ఎన్నైనా
కేజీ
అటు ఎవరో ఉంటారు, మీకు ఏమన్నా పని అయిపోద్ది వాళ్ళకల్లా లేట్.
सी धड़कन का एक इशारा आंखों में।
చేపలు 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 తింటావా?
నేను తినాను.
ఏం చేపలు అనుకుంటున్నావు? మామూలు చేపలు కాదు, సముద్రం చేపలు.
తినండి.
కానాగంతలంట. లే, మా నాయన తినడు, ఎందుకంటే ఆయన మానేసిండు నాన్ వెజ్. కార్తీక మాసం మొదలుపెట్టిండు, ఇంకా అయిపోలేదు. మేము తిని మస్తు రోజులు అయింది కాబట్టి
అమ్మదేమన్నది.
మా అమ్మ కోరిక మేరకు చేపలు తేవడం జరిగింది. లేక లేక ఎప్పుడో దాచిపెట్టే చీర ఇలా కట్టింది, అందంగా కనబడుతుంది. దా పా, ఏమేమి చేపలు తెచ్చుకున్నావు అంటే ఇంకా నా నాయనకి ఎందుకులే.
అరే చేపలు సరే, సముద్రం చేపలు తెచ్చుకున్నారు, మాకు చూపినా చూపియావా?
సముద్రం ఇక్కడ చూపిస్తుందా? కానాగంతలు.
కానగంతలు. కరెక్ట్, కానగంతలు ఇవి. సందువా అంటే అది నేను
అంటే ఇవి ఫ్రైకిలే, ఈ పొడుగ్గున్నాయి, ఇవి పెద్ద పెద్ద ఉన్నాయి. రేపు అవి కాల్చుకుంటాం, రేపు కాల్చుకుంటాము. ఈ చిన్న చిన్న ఏవైతున్నాయో ఇవి
కడిగి దీంట్లో కూర తెచ్చినావు, బాగున్నాయి.
ఇవి తేలే. నేను రోజు తెస్తే నువ్వు
ఎంత?
బాగానే
అప్పుడెంత అప్పుడెంత కిలో?
కౌసు వస్తున్నా.
కిలో రెండు వందల చిల్లరనే ఉన్నాయి ఇవి.
అంతే, రెండు వందల అరవై రూపాయలు అన్నాడు, ఓ పది రూపాయలు తగ్గించాడు.
బాగుంటాయి ఇవి, సూపర్ ఉంటాయి.
తిను తిను,
కాల్చేటివి ఎన్ని ఉన్నాయి?
మొత్తం ముళ్ళు ఉండదు, మొత్తం గండ మధ్యలో ఒక్క
ఉండదు.
దీనికి కొరదేనా
ముళ్ళు ఉండదు అంతే.
ఇది ఇది రొయ్యలు రొయ్యలు ఏముంది, రేపు ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టి రేపు చేసుకుంటాము.
రొయ్యల
ఇప్పుడైతే కాన అను కానగంతలను
కానాగంతలు
కానాగంతల చేపలతోని మా అమ్మ పులుసు పెడుతుంది. ఆ పులుసు ఎట్లా పెడుతుంది అనేది చూద్దాము. నీ స్టైల్లోనే పెడతావా లేకపోతే యూట్యూబ్లో ఏమైనా చూస్తావా?
నా స్టైల్నే పెడతా, యూట్యూబ్ ఏదొద్దు ఏదొద్దు.
నీ స్టైల్ ఏదొద్దా? మంచిగా లేకపోతే నాయన తిడతాడు నిన్ను.
సూపర్ చేస్తాను. నాయనే తినాడు కదా, నాయనకి ఇంకా ఎట్లనైనా చేసి పెడతా, నీవే ఉంది.
మరి తినదానికి నాదేముంది, నాయన ఎట్లైనా చేసి పెడతావు. పాప ఆయన కాబట్టి చేసుకున్న పాపానికి తప్పదు,
మోస్తున్నా, చేసుకున్న పాపానికి ఆ భారం మోస్తున్నా.
ఏం నువ్వు
మోస్తున్నావు.
మొయ్యాలి తప్పదు.
బేసిక్గా మా నాయన సెవెన్ ఫీట్ ఉన్నాడు. ఆ పె ఎప్పుడైతే పెళ్ళి అయిందో ఆ బరువు బాధ్యతలు బరువు బాధ్యతలు మమ్మల్ని కాదు మా అమ్మని ఒక్కదాన్ని మోసి మోసి ఐదున్నర
మోసి పొట్టిగా అయిపోయింది.
నాకన్నా కొంచెం కిందికి అయ్యి
ఐదున్నర ఫీట్లకి అయ్యిండు.
ఐదు పీటకైనా పొట్ట ముందుకు వచ్చేసింది బరువు ఆడి.
మరి బరువు అంతా ఇప్పుడు ఒక దాని మీద ఇట్లా బరువు పెడతాం. ఇప్పుడు ఇది ఉంది, ఇట్లా బరువు పెడుతున్నప్పుడు ఎందుకు అట్లా ఉబ్బుతలేదు సైడ్కు, అట్లా అట్లా ఉబ్బినాం అంతే.
ఉబ్బి పొట్ట ముందుకు వచ్చింది.
మామూలుగా తినైతే కాదు, కొంచెం ఉన్న విశ్వాసం ఉండాలి మనిషికి.
కాదు కాదు,
అంత కమ్మగా వండి పెడితే తిని తిని అంత పొట్ట పెంచి ఇట్లా తిరుగు ఇట్లా తిరుగు ఇప్పుడు ఈ ఈ పుట్ట ఈ పొట్ట చూడరు ఇంత ఉంది, తిని మళ్ళీ ఎన్ని మాటలు అంటుండు.
తిని మళ్ళీ కౌసు తింటలేను నన్ను రోజు రెండు జొన్న రొట్టెలు చేసిస్తున్నా.
సరే కానీ కానీ
కానీ
ఓకే, ఈ చేపలు తీసి పక్కకు ఇవి కడిగి పెట్టుకుంటే బెటర్.
అవి కడిగి పెట్టాలి. ఏదో పండు ఇంకోటి అదిగా దానికన్నా చిన్నగా లేదు.
దీనికి ఎక్కువ అది లేదు నాయన జిడ్డు.
గుడ్డు ఉండదు
ఇదేంది ఇదేంది నాయన పడేసేదా తినేదా?
పాపాయ పడేసి
గుడ్డు గుడ్డు అది దాని కొవ్వేమో
గుడ్డు కాదా ఇది? ఉప్పే చేపల కూర వేస్తే ఇంత అది ఉంటుంది. వేసినావా?
జర గుడ్డు వస్తుంది.
ఈ అవునే జిడ్డు వస్తుంది,
గుడ్డు లోపల కనిపోని
ఎక్కడ పోతుంది
అది
జిడ్డు? కనబడలే కానీ పిండుతూ ఉంటే వచ్చి ఉప్పేసి అంటా ఉంటే జిడ్డు వస్తూనే ఉంది.
వస్తుంది మరి.
చాలే ఇంకా అది దాని చే దాని ఒగరు అది వస్తుంది.
ఉండని ఎట్లా పెట్టు దీని మీద
నాయననేమో ఎగిరేమంటావు, నువ్వు ఎట్లా అంటావు?
అట్లా ఎగిరేస్తేనే మరి అన్నిట్లో కలవదా మా పులుపు.
ఆమెనేమో వద్దు వద్దు అంటుంది.
నీకు ఏం తెలియదు, కడిగేది తెలియదు, కానీ వండే వరకే తెలుసు. మళ్ళీ మనం చేస్తుంటే అన్ని పేర్లు పెడతారు.
కానీ నీకేం కావాలో తెలుసు కదా అమ్మకి, నీకేం కావాలో అన్నీ తెలుసు.
నాకు వస్తుంది కానీ చేయొద్దని చేయను.
ఏ ఏ ముసి ముసి నవ్వులు ముసి
మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు.
తండ్రి కాదు కొడుకు కాదు.
అట్లా అట్లా జోకే.
ఇంకా
ఇవి తీసి ప్లేట్లకు పెట్టుకో. ఇవి
కార్తీక మాసం నుంచి మేము చేపల కూర తినలేదు. మావాడు సముద్రం చేప తెచ్చిండు. ఇవాళ నాకు వచ్చినట్టు నేను చేస్తున్నా, నా స్టైల్లో చేస్తున్నా, మీరు చూడండి. మెంతులు వేస్తున్నా, జీలకర్ర వేస్తున్నా,
లవంగాలు కూడా.
లవంగాలు, యాలకులు కొన్ని, గసాలు.
ఉమ్.
దీన్ని బంద్ చేస్తున్నా, దీన్ని ఏడికే మస్తు. ఉల్లిగడ్డలు కాలుస్తా, రెండు ఉల్లిగడ్డలు
ఉమ్? ఆ. డైరెక్టా పొయ్యి మీద?
పొయ్యి మీద కాల్చుతా. ఉడికితే కొబ్బరి నేను కొంచెం ముందే చేసిన, నాకు తొందర ఎక్కువ. చేపలు తెచ్చేటారు కానీ అని
ఉమ్, కాల్చి పెట్టేసుకున్నారు ముందే.
కాల్చి పెట్టేసుకున్నా కొబ్బరి.
ఓకే. ఉమ్. కొబ్బరి కూడా డైరెక్ట్ పొయ్యి మీదనే.
పొయ్యి మీదనే కాల్చేసిన.
ధనియాలు
ఓకే.
ధనియాల పొడి ఉందిలే.
బంద్ చేస్తున్నా. ఇంకా ఇది ఎక్కువ మార్చుకోకూరి, ఇది చెంబులో పెడితే ఇట్లా ఉడుకుతుంది. ఇక ఈ పొట్టంతా ఇది తీసేసుకోవాలి చల్లారినాక. ఇది ఇది కర్రీది మొత్తం వేయొద్దు, ఇది తీసేసుకొని ఈ లోపలిదే ఉడికింది.
ఉమ్. అది తీసేసుకోవాలి. ఉడుకుతుందా లోపలిది?
ఇక
ఓకే. ఉమ్, ఉమ్.
ఇవి కోసేసుకొని మిక్సీ పట్టుకొని ఒక్క చిన్న ఉల్లిగడ్డ మళ్ళా ఫ్రై లేక చేయాలి,
ఓకే.
కోసుకొని నూనెలో. ఫోన్ చేయి అనితకు,
సాయంత్రం పోయి కొనుక్కురావాలి.
ఫోన్ చేయి అనితకు.
ఏంది కొబ్బరి?
కొబ్బరి, గసాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ మెరుగా పట్టుకుంటే తర్వాత ఉల్లిగడ్డ, చింతపండు, కారం.
ఉమ్.
ఇంకా ఇంట్లోనే చింతపండు
ఉమ్.
కొంచెమే ఎక్కువ.
కొంచెం వేసిన, చేపలు తగ్గట్టు నీకు అప్పుడు చూపింది. ఇంట్లోనే ఉల్లిగడ్డ, ఇంట్లోనే కారం వేస్తున్నా,
ఎన్ని స్పూన్లు?
ఒకటి సగం వేద్దాం.
ఒకటిన్నర.
మళ్ళీ కారం అయితే తిన ఉప్పు వేస్తా.
ఉప్పు?
కళ్ళ పుండ్లు వేస్తే మనకు తెలియదు కదా ఎక్కువ అయ్యేది.
ఉమ్. తెలీదా? నీళ్ళు.
చింతపండు నీళ్ళు ఇంట్లోనే పోసుకుందాం.
అంతే.
కొంచెం నూనె వేస్తా, కొంచెం అంటే కొంచెం ఎందుకు వేస్తా, చేపల కూరలో మటన్లో చాలా వేయాలి, చికెన్లో తక్కువ వేయాలి.
ఉమ్.
రెండు వేసినా ఇదొకటి మూడోటి. ఉల్లిగడ్డ వేస్తున్నా, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్,
ఉమ్.
పసుపు, ఇంకా మసాలా పేస్ట్ వేస్తున్నా.
చేపలు వేయలేదు ఇంకా.
చేపలు ఎక్కువ ఉడికినాక ఒక్క పది నిమిషాలలో మగ్గితే చేపలు వేసుకొని అవతల ఇంకో ఒక ఐదు నిమిషాలు అట్లా ఉంచి బంద్ చేసుకుంటే సరే, ఇంకా పావు గంటలో అయిపోతుంది.
మా భవాన్ తినడు ఇలా చూపెట్టనికే, అందుకే నేను చూస్తున్నా. పులుసు ఉడికింది, చేపలు వేస్తున్నా. అంచు ఏమంత సుర్రు అంటుంది. ఒక్క పది నిమిషాలు అయినాక ఇంకా బంద్ చేస్తాం. కొత్తిమీర కొత్తిమీర వేస్తున్నా, ఇంకా బంద్ చేసేది.
ఉమ్, ఏంటి?
మూత మరి రెడీ.
కమ్మటి కానాగంతల చేపల కూరనా? రొట్టెలు ఫస్ట్ రొట్టెలు తింటా, రొట్టెలతో తింటా. ఇవి రాగి రొట్టెలు. రోజు ఏం చేస్తా అంటే పొద్దున రాత్రి రాగులతోని రొట్టెలు చేయించుకుంటున్నా. ఇవి తింటున్నాం. ఇంకా దోశలు ఇడ్లీలు అవన్నీ బంద్ చేసి
ఇప్పటికే ముసలి
అన్నం తినొద్దే.
తినాలన్నా.
కూర వాసన మాత్రం గుమగుమలాడుతుంది. కానాగంతల చేపల పులుసు, సముద్రం చేప పులుసు పెట్టింది. ఫస్ట్ బైట్ మీతో పాటు మా అమ్మతో పాటు మా అమ్మనే. ఇప్పుడు నేను తింటా.
బాగుందా?
ఎట్లుంది?
బాగుంది.
అదిరిందా? కుమ్ముడా?
రొట్టెలు బాగుంది, రొట్టెలు బాగుంది. కుమ్ముల గుంబురా బిడ్డ, రొట్టెలు బాగుంది. కుమ్ముల గుంబురా బిడ్డ.
ఒట్టి చేపలతో నువ్వు కూర వేసి చూసినావా? అట్లుంది.
చేపలు
ఒట్టి చేపల కూర లెక్కుంది. అదిరింది. ఈ రొట్టెలు ఇట్లా బాగా నానబెడితే అదిరిపోతా. వేడి వేడి చేపల పులుసు అయినా కూడా
ఆయనకి తీసిన ఒక పులుసు
తీసినావా?
చేపలు అవుతుంది.
మా నాయన ఏమో తింటలేడు, మాకేమో బాధ అవుతుంది. ఓన్లీ ఆరోగ్యానికి మంచిది అదే. మళ్ళీ ఏమైనా అయింది అనుకున్నారు, ఏం కాలేదు, ఊకనే మానేసిండు అట్లా.
ఒక నెల మొక్క నెల జనవరి ఫస్ట్కు తింటాడంట.
ఆ టేస్ట్ తెలుస్తుంది సముద్రం దాని లెక్క.
నీరు ఇప్పుడు తెచ్చిన సంవత్సరం అవుతుంది. నాకు ఈ నీరు
ముక్క మాత్రం భలే ఉంది. ఒకటే ముళ్ళు ఉంది. తింటా?
వద్దు, తిను, వద్దు నాయన తిను.
తిను ఒకటి తిను. బా, ఇది సముద్రం ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. అమ్మ తోడు మస్తు కమ్మ ఉంది. ఇంతకుముందు చేపలు చేస్తున్నాం మా కూరల కంటే
ఇదే తొందర తొందర చేసినాం కదా.
నిజంగా అదిరిపోయింది.
చేప తిప్పలన్నట్టు అవి ఇవి పట్టాలండి అన్నీ ఒకసారి పట్టి.
చేప టేస్ట్ మాత్రం అదిరింది.
ఈరోజు మా చిన్న బాబు తింటలేడు, అందుకే ఇవాళ టేస్ట్ మంచిది.
నీవు కూర.
భవానీ గారు తింటలేడు. వన్ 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 తీసి పెట్టి రేపు పొద్దున్నే సేమ్ రాగి రొట్టె వేయి, చేప అదిరిపోతుంది.
ఈరోజు తింటలేడు.
నువ్వే ఇంకా టేస్టీగా తింటావు. ఒకటే ముళ్ళు, అరే మధ్యలో కనిపించినా కానీ లేవురా అవి, ఆ తల సైడ్ ఉన్నాయి ఏమైతే.
తలకుంటాయి డొక్కకున్నాయి.
కానీ ఇది నా ఫేవరెట్ అయిపోయింది. ఇంకా ఇవి అసలు ఎప్పుడు తినబుద్ధి అయింది తెలుసా ఈ చేప. ఈ సముద్రంలో వీడియోలు చేస్తారు చూసిరా, కొన్ని అయితే సౌండ్స్ ఉండవు. నేను చూస్తా కొన్ని తమిళవో లేకపోతే అవి బెంగాల్ సైడ్ తెలియదు కానీ కై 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 కానీ ఫాస్ట్ మోషన్లో పెడతారు. చేపలు పడుతుంటారు, వేస్తుంటారు, వండుకుంటారు, తింటారు, అద్దరిపోతాయి అవి. ఆ వీడియోలో అయితే నేను అట్లా వాళ్ళు ఏం మాట్లాడకపోయినా అట్లా చూసుకుంటుంటా. వాళ్ళు తింటుంటే అనిపించారు ఈ చేప ఎప్పటికైనా తినాలి, భలే ఉంది, ఏడు దొరికితే ఏడు దొరికితే అంటున్నాను. హైదరాబాద్ దొరుకుతాయి అనే విషయం నాకు తెలియదు, ప్రామిస్ తెలియదు నాకు. హైదరాబాద్లో ఏడు దొరికితే అది కూడా గీ మియాపూర్లో దొరుకుతాయి అని. ఆ వీడియో చూసిరా చూడలేదా మీరు? హోల్సేల్లా చేపలు ఒక్కొక్క చేపకి ఏం రేట్ ఉంది ఏంది అనేది మంగళవారం రోజు పెడతారు మియాపూర్ కాడ. దీనికన్నా ముందు అదే వీడియో చేసిన చూడురి. మధ్య మధ్యలో ఈ కొత్తిమీరాకులు తగిలినప్పుడు ఇంకా కమ్మగా అనిపిస్తుంది. కానీ ఒట్టి రొట్టెలు తినే వయసు అయిపోయింది లేదు. ఇంకో మాట చెప్తున్నా, మీ ఇంట్లో పేరెంట్స్ ఉంటే కనుక, పేరెంట్స్ కానీ మీరు కానీ మీకు టూత్ పెయిన్ కానీ వచ్చిందనుకో, పండ్ల నొప్పులు, అది ఏమున్నా రూట్ కెనాల్ అట్లాంటివి ఏమైనా ఉంటే చేపించుకోరు, కానీ పన్ను మాత్రం పీకించుకోకూరి. పన్ను పీకించుకోరు అంటే ఇప్పుడు మా వాళ్ళకి చూడు దవడ పనులే లేవు, పెట్టిన పనులు అయిపోయినాయి, నవలనికి ఇబ్బంది.
పక్క తిందామన్నా రాదు, ఈ పక్కనే మీరు ఈ రెండు లేవు.
అండ్ ఫ్యాన్ బంద్ చేయండి కదా చాలు, మీరు చాలు చాలు. అన్నీ సమానంగా బలేసినవి ఈసారి. అప్పుడప్పుడు చెడిపోతుంది కానీ అరగొట్టినవి ఈసారి. ఘాటు కానీ ఇవి కానీ అన్నీ అదిరిపోయినాయి. బా ఆగుబుద్ధి అయితే లేదు, లప్ప లప్ప తినేయాలన్నా. మన తోకలన్నీ నేను తింటే మీకుండవు. ఇప్పటికైతే ఈ వీడియో ఇంతే, ఉంటాం అలా. ఎందరో తిండి పోతులు అందరికీ బాగున్నాడు. బాయ్, లవ్ you చిచాస్. ఏమని చెప్తావా?
ఏమన్నారే?
ఏమంటావు?
హాయ్ చిచ్చా, బాయ్ చిచ్చా.
హాయ్ చిచ్చా, బాయ్ చిచ్చా, I love అనాలా? ఏనా?
తలకాయ అదిరిపోయింది.